Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit TV. ఈ రోజు మనతో చాలా స్పెషల్ గెస్ట్ ఉన్నారనమాట, wealthy chakradar గారు. నమస్కారం సార్.
నమస్తే అండి.
సో ఒక ఇంపార్టెంట్ టాపిక్ పైన డిస్కస్ చేద్దాం ఇవాళ. చాలా మందికి కూడా ఒక ఫైనాన్షియల్ కార్పస్, రిటైర్మెంట్ పర్పస్ కావచ్చు, ఏదైనా ఒక పర్పస్ కోసము ఒక మంచి అమౌంట్ అనేది వాళ్ళు సేవ్ చేసుకోవాలి అనుకుంటారు. కానీ ఆ సేవింగ్ ఎలా చేసుకోవాలి అనేది వాళ్ళకి తెలియదు అనమాట. సో ఇప్పుడు ఒక పెద్ద ఫిగర్ తీసుకుందాము, అంటే ఫర్ ఎగ్జాంపుల్ 15 క్రోర్స్ అనుకుందాము. 15 క్రోర్స్ నేను ఒక 25 ఇయర్స్లో సంపాదించాలి లేదా సేవ్ చేయాలి అంటే అది సాధ్యం అవుతుందా ఈక్విటీలో? ఎలా సాధ్యం అవుతుంది ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి సార్.
ఇది చాలా మంచి క్వశ్చన్ అండి. నాకు కూడా చాలామంది కాల్ చేస్తుంటారు. అంటే కొంతమంది విజన్ ఎలా ఉంటుందంటేనండి, చాలామంది ఏంటంటే మన వరకు అని ఆలోచించే వాళ్ళు కొంతమంది ఉంటారు. మనము మన పిల్లలు అని ఆలోచించే వాళ్ళు కొంతమంది ఉంటారు. కాదు, నేను నా పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు ఒక సెట్ అయిపోవాలి, ఒక 3-4 జనరేషన్స్ అనేవాళ్ళు ఉంటారు. సో వ్యూ ఒక్కొక్కళ్ళ విధంగా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. సో మా దగ్గర కొంతమంది ఇన్వెస్టర్స్ వస్తుంటారు.
ఓకే.
ఎలా అంటే, చక్రధర్ చెప్పండి, మాకు ఏదన్నా మా దగ్గర 50 lakhs ఉన్నాయి, లేదా 1 CR ఉంది, ఈ 1 CRని నేను 25 crores చేయాలి, ఒక నెక్స్ట్ 3-4 జనరేషన్స్కి హ్యాపీగా ఉండాలి అన్న థాట్స్ ఉన్నాయి అంటారు. అలా ఎలా వస్తాయి అంటే యాక్చువల్గా కాన్సెప్ట్ అర్థం చేసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఈక్విటీలో ఉన్న కాన్సెప్ట్ ఎవరికైతే అర్థమవుతుందో వాళ్ళే ఇట్లాంటి ఎర్నింగ్స్ చేయడానికి ఈజీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడు మనకి స్టూడెంట్స్ ఉంటారు, రెండు రకాల కేటగిరీ స్టూడెంట్స్ ఉంటారు. కొంతమందిని బట్టి కొట్టేస్తారు.
అవును.
మనం ఏదన్నా ఒక పేజీ ఇచ్చామంటే ఆ పేజీని బట్టి కొట్టేసి ఇంపాక్ట్ దింపుతారు యాస్టీస్గా, ఇంకా కామాలు పులుసు కూడా మార్చరు, యాస్టీస్ దింపుతారు అనమాట.
ఉన్నట్టు. <laughs> అవును.
అట్లా ఒక కేటగిరీ ఆఫ్ స్టూడెంట్స్ ఉంటారు. ఇంకో కేటగిరీ ఏంటంటే కాన్సెప్ట్ అర్థం చేసుకుంటారు, ఒక బలంగా ఏంటి, ఒక కాన్సెప్ట్ ఏంటి, దీంట్లో అలా కాన్సెప్ట్గా అర్థం చేసుకుంటే మాత్రం మంచి హై రేంజ్లో హై పొజిషన్కి వెళ్తారు అనమాట.
అవును.
సో అట్లాగే ఫస్ట్ మనం ఈక్విటీ అర్థం చేసుకుందామండి. ఇప్పుడు చూడండి, 3-4 కేటగిరీస్ ఆఫ్ ఎంప్లాయ్మెంట్ ఉంటుంది. సపోజ్ కొంతమంది జాబ్ చేస్తారు, శాలరీస్ మీద సంపాదిస్తారు. కొంతమంది బిజినెస్ చేస్తారు, బిజినెస్ మీద సంపాదిస్తారు. కొంతమంది అగ్రికల్చర్ మీద సంపాదిస్తారు. సో ఇట్లా సంపాదించడానికి రకరకాల మార్గాలు ఉన్నాయి. సో జాబ్ చేసేవాళ్ళు బిజినెస్ చేయలేరు, బిజినెస్ చేసేవాళ్ళు జాబ్ చేయలేరు, వీళ్ళిద్దరూ అగ్రికల్చర్ చేయలేరు, ఎవరిది వాళ్ళదే.
అవును.
సో అందరికీ ఈజీగా ఉండేది ఏంటంటే ఈక్విటీ. సో ఈక్విటీ అనేది ఏంటంటే జస్ట్ షేర్స్. అంటే ఏంటంటే మనం ఒక మంచి గ్రోయింగ్ కంపెనీలో మనం కూడా షేర్స్ తీసుకుంటే ఒక కొంత అమౌంట్ ఇన్వెస్ట్ చేసి ఒక 10 lakhs కావచ్చు, 5 lakhs కావచ్చు, మనం షేర్స్ తీసుకుంటే ఆటోమేటిక్గా మనం కూడా ఆ షేర్ హోల్డర్ అవుతాము ఆ కంపెనీకి. అందులో ఉన్న ప్రాఫిట్స్ మనకు కూడా షేర్ చేస్తారు, తద్వారా మనం గ్రో అవ్వచ్చు.
అవును.
అది కాన్సెప్ట్. అయితే ఇప్పుడు ఉన్న ఈ 50,000 కంపెనీలు, సారీ 5,000 కంపెనీలు ఉన్నాయి మొత్తం ఆల్ ఓవర్ ఇండియాలో. Large cap, mid cap, small cap అలా అన్నీ కలిసి ఒక 5,000 కంపెనీస్ ఉన్నాయి లిస్టెడ్.
లిస్టెడ్. ఓకే.
ఈ 5,000 లిస్టెడ్ కంపెనీస్లోంచి మనల్ని అంత గొప్పగా వెల్త్ క్రియేట్ చేసి పెట్టే స్టాక్స్ ఏవి అనేది ఒక సాధారణంగా ఒక మనకి తెలియదు.
అవును.
మనం అంటే అంత ట్రేస్ చేయలేము, అంత స్టడీ చేయలేము, అంత ఫండమెంటల్ అనాలిసిస్ తరోగా చేయలేము.
అవును.
సో అసలు చేయాల్సింది ఏంటంటే ఆ 5,000 కంపెనీస్ మీద ఒక ఫ్రీ ఫ్లోట్ మొమెంటం యూజ్ చేసి మంచి మంచి స్టాక్స్ ఒక 300 తీయాలి. అంటే అవుట్ ఆఫ్ 5000 ఒక 300 స్టాక్స్ తీసుకోవాలి.
ఓకే.
తీసుకున్న ఆ స్టాక్స్లో నుంచి ఈ వాలటాలిటీ ఎక్కువ ఉన్న స్టాక్స్ని తీసేయాలి. అలా తీసేస్తే ఒక 200 స్టాక్స్ మన చేతిలోకి వస్తాయి.
ఓకే.
సో అలా వచ్చిన 200 స్టాక్స్లోంచి మళ్ళీ వాటి వాల్యూ ఎలా ఉంది, ఫ్యూచర్లో వాళ్ళకున్న ఆర్డర్స్ ఏంటి, ప్రాఫిట్స్ ఏంటి అని చూసి అలా మనం పిక్ చేస్తే మళ్ళీ ఒక 10 స్టాక్స్ 100 స్టాక్స్ వస్తాయి. సో అలా మనం ఫిల్టర్ చేసుకుంటూ, ఫిల్టర్ చేసుకుంటూ చివరికి ఒక 50 స్టాక్స్ కనుక క్వాలిటీ స్టాక్ పట్టుకోగలిగితే మనం అందులో ప్రాపర్గా ఇన్వెస్ట్మెంట్ చేస్తే రిటర్న్స్ బాగానే వస్తాయి. సో మనం ఇండివిజువల్ లెవెల్లో అది మనం చేయలేం, హైలీ పాసిబుల్, హైలీ ఇంపాసిబుల్ అని చెప్పొచ్చు. సో అట్లా కాబట్టి మనం పిఎంఎస్ అనేది ఆప్షన్ ఉంది, పోర్ట్ఫోలియో మేనేజ్మెంట్ సర్వీసెస్ కావచ్చు, అలాగే స్మాల్ కేసెస్ కావచ్చు. వీళ్ళు రెండిట్లో జరిగేది ఏంటంటే మనం చేయలేనిది ఏంటంటే ఒక ఫండ్ మేనేజర్ తరువుగా ఉంటారు ఈక్విటీస్లో, వాళ్ళు చార్టెడ్ అకౌంటెంట్ క్వాలిఫికేషన్ ఉండి ఒక మంచి ఐఐఎం నుంచి బిజినెస్ స్కూల్ నుంచి క్వాలిఫైడ్ అయి ఉంటారు. వాళ్ళ కింద ఒక మంచి టీం ఉంటుంది, ఎంబీఏస్ కావచ్చు, సిఎస్ కావచ్చు. అట్లా వాళ్ళు అనాలిసిస్ తరోగా చేసి మనం అనుకున్నట్టుగా ఈ మొమెంటము, వాల్యూ, గ్రోత్ అవన్నీ ఇంప్లై చేసి తీసుకుంటారు, బెస్ట్ స్టాక్స్ తీసుకుంటారు. సో అట్లాంటి కనుక స్టాక్స్ తీసుకొని మనం కనుక అలాంటి పర్టికులర్ స్టాక్స్లో ఇన్వెస్ట్మెంట్ చేసి హోల్డ్ చేస్తే డెఫినెట్గా మనం అనుకున్న రేంజ్కి వెళ్తాం. ఇప్పుడు చూడండి, మీకు ఎగ్జాంపుల్ చెప్తాను.
ఓకే.
ఒక పిఎంఎస్ అంటే మనకు తెలిసిందే, portfolio management services, minimum 50 lakhs investment ఉంటుంది. అలా 50 lakhs మనం ఒకసారిగా ఇన్వెస్ట్మెంట్ చేసేసి వదిలేస్తే అక్కడ ఉన్న టీం ఏదైతే ఉందో, ఎక్స్పర్ట్ టీమ్ ఉంటుందో, వాళ్ళు వాటి మీద రీసెర్చ్ చేసిన స్టాక్స్ కొంటూ ఉంటారు. ఎవ్రీ 6 మంత్స్కి ఒకసారి రివ్యూ చేసుకొని అవుట్ ఆఫ్ 30 స్టాక్స్లో ఏదైనా మార్చాలి అంటే మారుస్తారు, లేదా అలాగే హోల్డ్ చేయాలంటే హోల్డ్ చేస్తారు. సో అట్లా హోల్డ్ చేస్తున్న వాళ్ళు ఏమవుతుందంటే మీరు అన్నట్టుగా 15 ఇయర్స్లోనే ఆ 50 lakhs 15 crores అవుతుంది.
ఓకే.
ఫర్దర్గా దాన్ని ఇంకా మనం పెంచాలి అంటే మాత్రం ఎస్ఐపి మోడల్లో, అంటే మనం పెట్టిన ఆ పిఎంఎస్లో ఆ 50 lakhsలోనే మనం ఎవ్రీ మంత్ 50,000 50,000 50,000 రూపీస్ని టాప్అప్ చేసుకుంటూ వెళ్తే కనుక మీరు అనుకున్నట్టుగా 25 crores కూడా ఈజీగా చేయొచ్చు. సో కాబట్టి ఏంటంటే అండి, అందరూ తెలుసు స్టాక్స్ కొనాలి అని, కానీ ఏ స్టాక్స్ కొనాలి అనే చోటనే ప్రాబ్లం వస్తుంది. ఇప్పుడు చూడండి, వాటి పీఈ రేషియో చదవాలి, వాటి పీబీ రేషియో చదవాలి, వాటికి ఆర్ఓసి అంటారు, మనకి అవన్నీ చూడాలంటే మన వల్ల కాదు.
అవును.
ఒకవేళ ఇప్పుడు చూడండి, కొన్ని కొన్ని యాప్స్ ప్రొవైడ్ చేస్తున్నాయి. ఇప్పుడు చూడండి, ఒక ఆర్బీసీ మన బ్లడ్ టెస్ట్ చేయించుకుంటే రిపోర్ట్ వస్తుంది. అది మనం చదివితే ఒకటి ఉంటుంది, డాక్టర్ చదివితే ఒకటి ఉంటుంది.
<laughs> అవును.
సో వాళ్ళు పట్టుకుంటారు ఎక్కడ తగ్గినాయి అని.
అవును.
మనకి మనం అంత టైట్గా తెలియదు.
వాళ్ళకి తెలుస్తుంది.
ఈవెన్ మనకి ఏంటంటే అందుబాటులో ఇవాళ రేపు గ్రో యాప్ ద్వారా కావచ్చు, లేకపోతే కొంతమంది మనీ కంట్రోల్లో కావచ్చు, వాల్యూ రీసెర్చ్లో కావచ్చు, కొంతమేరకు స్టాక్స్ అనాలిసిస్ వాళ్ళు ఇస్తున్నారు. ఆ ఇచ్చినా కూడా మనకి ఓకే బై చేయడానికి హెల్ప్ అవుతాయి, కానీ ఎప్పుడు ఎగ్జిట్ అవ్వాలని చెప్పవు అవి మళ్ళీ.
అవును.
సో అది కూడా చాలా ఇంపార్టెంట్. మనం కొంటమే కాదు, ఎప్పుడైతే మార్కెట్ క్యాపిటలైజేషన్ పెరిగిపోయింది, is the right time to exit అన్నప్పుడు మనం ఎగ్జిట్ అవ్వాలి.
అవును.
మనం అదే పట్టుకుని కూర్చుంటే మళ్ళీ మనం డౌన్ అయిపోతాం. సో కాబట్టి ఏంటంటే ఈ ఫండ్ మేనేజర్స్ ఎవరైతే ఉంటారో తొందరగా ఉంటారు కాబట్టి, సో మనం కనుక వాళ్ళని హెల్ప్ తీసుకుంటే కనుక డెఫినెట్గా మనం గ్రో అవ్వచ్చు. బియాండ్ that కూడా మనం ఎర్న్ చేయొచ్చండి. మన దగ్గర చాలా మంది క్లయింట్స్ ఉన్నారు, 3-4 crores పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ ఎయిమ్ ఒకటే, 100 crores చేయాలి, ఒక 3-4 జనరేషన్స్ హ్యాపీగా ఉండాలన్న థాట్లోనే వాళ్ళ ప్రాసెస్లోనే ఉంటున్నారు.
ఓకే.
సో ఇవాళ అవేర్నెస్ బాగా పెరిగిందండి. సో ఈక్విటీలో రైట్ మార్గం ఏంటంటే, కరెక్ట్ మార్గం ఏంటంటే మాత్రం ఇదే. మనం కనుక ఒక స్టాక్స్ తీసుకొని 50 స్టాక్స్ పెట్టుకుంటే దగ్గరలో 30 to 50 stocks మనం ఈజీగానే గ్రో చేయొచ్చు. ఎందుకంటే 30 50 స్టాక్స్ ఎందుకంటే చూడండి, మనకి ఫార్మా ఉంది, బ్యాంకింగ్ ఉంది, IT ఉంది, ఆటో ఉంది, FMCG fast moving consumer goods ఉన్నాయి, కొన్ని డిఫెన్స్ సెక్టర్స్ ఉన్నాయి, మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్స్ ఉన్నాయి. సో ఇన్ని సెక్టర్స్ నుంచి కొన్ని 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 ఐడెంటిఫై చేయాలి కాబట్టి అలా తీసుకుంటే మనకు 30 స్టాక్స్ ఈజీగా వస్తాయి. సో ఎందుకంటే ఒక టైంలో ఆర్టీ బాగుంటుంది, ఒక టైంలో ఫార్మా బాగుంటుంది, ఒక టైంలో బ్యాంకింగ్ బాగుంటుంది, ఒక్కొక్క సెక్టర్ ఒక్కొక్క టైంలో బాగుంటుంది. కాబట్టి అన్ని బిజినెస్ సైకిల్స్ని తట్టుకునేట్టుగా మన పోర్ట్ఫోలియో ఉండాలి కాబట్టి 30 to 40 స్టాక్స్లో పెట్టాలి. సో అన్ని వాళ్ళ దానికి ఒక పోర్ట్ఫోలియో మేనేజర్ ఉంటే ఆ పోర్ట్ఫోలియో మేనేజర్ అనే వాళ్ళు చూసుకుంటారు కాబట్టి మనకు టెన్షన్ లేకుండానే అమౌంట్ వెల్త్ క్రియేట్ చేయొచ్చు.
ఓకే.
సో ఇదండి ఒక మంచి లంసంగా కనుక వెల్త్ క్రియేట్ చేయాలంటే మొత్తం ఇది best strategy, proven strategy, best strategy, proven strategy.
ఇది ఒక స్ట్రాటజీ Already చాలా మంది చేశారు, ఎవరైనా చేయాలి అనుకుంటే వాళ్ళు కూడా దీన్ని ఫాలో చేయాలి.
చేశారు, లబ్ధి పొందారు. ఫాలో చేయొచ్చు.
నిజంగానే చాలా మంచి స్ట్రాటజీ తెలియజేశారు. ఎందుకంటే చాలా మంది కూడా చేయాలి అనుకుంటారు కానీ ఏదో ఒక రీజన్ వల్ల చేయలేకపోతారు అనమాట. సో అందుకని చెప్పేసి మీరు కూడా ఇది చూసిన తర్వాత ఇది ఎంతో కొంత మీకు అవసరం పడుతుంది అనుకుంటున్నాను. అంతేకాకుండా ఇలాంటి ఇంకా ఎపిసోడ్స్ మనం ప్లాన్ చేస్తున్నాము, దానికోసము మీరు మన hit TV money సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you sir.
Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.